హాయ్ అండి, హలో, నమస్తే, welcome to my YouTube channel punnavlvlogs. నేను ఈరోజు కనకాంబరాలు హార్వెస్ట్ చేస్తున్నాను. కనకాంబరాలు ఎలా హార్వెస్ట్ చేస్తున్నానంటే, మా ఇంట్లో కనకాంబరాలు తోటలాగానే వచ్చింది. అక్కడ కొన్ని, అక్కడ కొన్ని, అక్కడ కొన్ని వచ్చినాయి. వీడియోలోకి వెళ్ళి చూద్దాం రండి. ప్లీజ్ ముందు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాలి, నా వీడియోలు ఫాలో కావాలి. మంచి మంచి వీడియోలు అన్నాను కదా, వీడియోలు అన్నీ చాలా బాగుంటాయి. ఒక్క లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఇగో ఇప్పుడైతే కనకాంబరాలు, ఎల్లో కలర్ కనకాంబరాలు, ఇది ఆరెంజ్ కలర్ కనకాంబరాలు మనం ఇప్పుడైతే తెంపుదాము. పింక్ కలరు చూడండి. ఇగో ఇలా ఇలా అన్ని కనకాంబరాలు అన్నీ ఇలా హార్వెస్ట్ చేస్తున్నాను. చాలా బాగా అయితే వచ్చినాయి కనకాంబరాలు.
పెట్టద్దు.
ఈ చెట్టు అయితే నేను విత్తనం పోయిందని అనుకున్నాను. మళ్ళీ దాని అంతలో అదే మంచిగా గింజలు పడి మళ్ళీ చెట్టు అయితే ఇంత పెద్దగా వచ్చింది. నా తోటలో వచ్చిన కనకాంబరం పువ్వులు నేనైతే ఇలా హార్వెస్ట్ చేసుకున్నాను. చూడండి ఎలా హార్వెస్ట్ చేసుకున్నాను చూడండి, ఇలా వచ్చినాయి. వీడియోలు నచ్చినాయని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పూలు ఎలా తెంపాము చూశారు కదా. ఒక్క లైక్ ఇవ్వండి.